బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతివ. ఓం నమః శివాయ. ఈ అరచేతి విషయరీత్యా ఆలోచించినట్లయితే చేతులు చాలా రకాలుగా ఉంటాయి. అందరి చేతులు ఒక విధంగా ఉండవు. కొంతమందికి ప్రారంభిక హస్తంగా ఉంటుంది. అంటే ఎట్లా ఉంటుందంటే తమోహస్తములని, దేహ పరిశ్రమ చేయే హస్తాలని, మొరటు హస్తాలని, ప్రాథమిక హస్తంగా కూడాను వీటిని వ్యవహరిస్తారు. ఒక రకమైన హస్తం ఇది. మొరటుగా ఉంటుంది చెయ్యి పట్టుకుంటే. దీన్ని మొరటు హస్తము లేక ప్రారంభిక హస్తము అంటారు. సాధారణంగా ఇటువంటి హస్తాలు చూడటానికి మొరటుగా కనిపిస్తాయి, కుర్సగా కూడా ఉంటాయి, అంటే కొద్దిగా పొట్టిగా కూడా ఉంటాయి, పెద్దగా, వెడల్పుగా, కఠినంగా, బరువుగా కూడా ఉంటాయి అన్నమాట. కాబట్టి అంత అందంగా కనిపించదు ఈ హస్తం. వేళ్ళు కూడాను పొట్టిగా, చిన్నగా, మోటుగా, పేలవంగా, వెంట్రుకలతో కూడుకొని ఉండేటువంటి హస్తం ఉన్నవాళ్ళు ఉంటారు. బొటనవేలు కూడా చాలా చిన్నదిగా ఉంటుంది. అందుచేత ఇటువంటి హస్తం ఉన్నటువంటి వాళ్ళు స్వతంత్రించి ఆలోచించలేక ఒకరు చెప్పినట్లుగా చేసేటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇంకోళ్ళు ఏది చెబితే అది నిజమని నమ్మి దాన్నే ఆచరించేటువంటి లక్షణాలు కలిగినటువంటి వాళ్ళుగా ఉంటారు. దీన్ని ప్రారంభిక హస్తము అంటారు. అంతేకాకుండా కొద్దిగా కొంత మృదుత్వం, అరచేతిలో కొన్ని మంచి రేఖలు కనుక ఉన్నట్లయితే స్వభావంలో మాత్రం మార్పు వస్తుంది అని చెప్పవచ్చు. అధిక శాతం జాతకులు మాత్రం కాయకష్టం చేసి జీవించాల్సి వస్తుంది. ఇట్లా ఉన్నటువంటి హస్తాలు కలిగినటువంటి వాళ్ళు కూలీ నాలి, వ్యవసాయం, ఇటువంటి కఠోర పరిశ్రమల్లో పనిచేయటం, పోలీసు, సిపాయి వంటి ఉద్యోగాలను కూడా వీళ్ళు చేయటానికి ఆస్కారాలు అత్యధికంగా ఉంటాయి. చేయి ఆకారం గనక మరీ తీవ్రంగా భ్రష్టంగా ఉన్న మతి స్థిమితం పైన ప్రభావం కూడా ఉంటుంది. వాళ్ళు ఏ పని చెబితే ఆ పని చేయటం, నాకు చేతయింది ఇంతే పో అని చెప్పేసి అంటం కూడాను జరుగుతూ ఉంటుంది. ఇది ఒక రకమైనటువంటి హస్తం అన్నమాట. ఇకపోతే చతురస్రహస్తము అని చెప్పేసి ఇంకో రకం ఉంది. ఈ చతురస్రహస్తము ఈ యొక్క మణికట్టు, ఈ అరచెయ్యి, వేళ్ళు, వేళ్ల చివరి చివరి లక్షణాలు, గోళ్ళు కూడాను చతురస్రాకారంగా ఉంటాయి.
ఇక్కడి నుంచి ఇక్కడి వరకు కూడాను చతురస్రాకారం కలిగి ఉంటారు. వాళ్ళ యొక్క హస్తం చతురస్రాకారంగా ఉంటుంది. గోళ్లపైన కొందరికి పలకల గీతలు కూడా ఉంటాయి. ఇట్లా గీతలు గీతలుగా పలకలు పలకలుగా కూడా ఉంటాయి. వేళ్ళు సాధారణంగా అయినా పొట్టిగా అయినా ఉండి మొత్తం కూడాను కండపుష్టి కలిగ్గా ఉంటాయి. చేతి అంతా కలిపినట్లయితే మొత్తం చేయి చూస్తే చతుర్భుజాకృతిలో ఉంటుందన్నమాట. చతుర్భుజ ఆకృతిలో ఉండేటువంటి చెయ్యి అన్నమాట. నియమ, నిష్ఠ, సదాచారం, దయాదాక్షిణ్యాలు, దీక్షా దక్షత, పదవీ బాధ్యత, మాటలో మర్యాద, శుచి, శుభ్రత, అధికార దర్పం, సత్యప్రియత, చక్కని ప్రతిభా పాటవాలు, లౌకిక జ్ఞాన సంపత్తి, మంచి భక్తి భావాలు, వ్యవహార దక్షత, వ్యాపార సమర్థత, వాదన పటిమ, చక్కని ధీశక్తి, వినయము, విధేయత, ఇటువంటి ఎన్నో మరెన్నో సద్గుణ లక్షణాలు ఈ యొక్క చతురస్ర హస్తానికి ఉంటాయి. అంటే ఈ హస్తం కలిగిన వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అని అర్థం. చతురస్ర హస్తము కలిగినటువంటి జీవి ఈ మానవుడు చాలా విశేషమైనటువంటి ప్రజ్ఞాపాఠవాలతో జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఉంది. వీళ్ళల్లో ఎక్కువ మంది డాక్టర్స్ గాను, ఇంజనీర్స్గా గాను, న్యాయవాదులుగాను, మంత్రులుగా గాను, పూజారి వంటి వారి వాటిలోనూ పూజలు చేసేటువంటి వాళ్ళుగా కూడా పేరు ప్రఖ్యాతులు కలిగి ఉంటారు. వైద్య, తర్క, వాస్తు, గణిత, రసాయన, వ్యాయామ, ప్రాణాయామ, క్రీడలు, ప్రకృతి వంటి వాటితో ఏవైనా ఒకటి మంచి విషయాలు చెప్పేటువంటి సమర్థత కలిగినటువంటి వాళ్ళుగా ఈ చతురస్ర హస్తం కలిగినటువంటి వాళ్ళు ఉంటారు అని చెప్పేసి మనకు హస్త సాముద్రిక రీత్యా గమనించాల్సి ఉంటుంది. అందుకే షేకింగ్ హ్యాండ్స్ అనేవి పెట్టారు. ఎవరైనా హ్యాండ్ షేకింగ్ ఇచ్చినప్పుడు వాళ్ళ యొక్క మనస్తత్వం ఈ యొక్క హస్తం యొక్క ప్రభావరీత్యా ఇది చతురస్ర హస్తమా ఏం హస్తం అని చెప్పేసి మనం గ్రహించవచ్చు అన్నమాట. ఇకపోతే మరొకటి తత్వజిజ్ఞాస హస్తము అని చెప్పేసి ఉంటుంది. ఈ తత్వజిజ్ఞాస హస్తంలో దాగిన పరమార్థం ఏంటంటే, దార్శనిక హస్తం అని కూడా అంటారు. ఆధ్యాత్మిక హస్తంగా కూడా చెబుతాం. కణుపులు చాలా గొప్పవిగా ఉంటాయి. కణుపులు పైకి ఉంటాయి కొద్దిగా. ఈ చేతులు ఉన్నటువంటి వాళ్ళకి చేయి మాత్రం చాలా పొడవుగాను, విశాలంగాను, మృదువుగాను, వికసించిందిగాను ఉంటుంది. అస్థి ప్రధానంగా ఉంటుంది. ఉపికినటువంటి కణుపులు కలిగి కొద్ది మాత్రము వెనుకకు వంగిన గోళ్ళు పర్వతములోనికి చొచ్చుకుని వచ్చే విధంగా ఉంటుంది. ఈ తత్వజిజ్ఞాస హస్తం గురించి మరికొన్ని విషయాలు రేపటి భాగంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.